నమస్తే వెల్కమ్ టు స్టార్ టీవీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారు కేటీఆర్ కీలక వ్యాఖ్యలు ఐపీఎల్ టూ ఫైవ్ లో కొత్త కెప్టెన్ తో బరిలోకి ఐదు జట్లు బ్యాంకు భద్రతా ఏర్పాటపై బ్యాంక్ అధికారులతో సమీక్ష పోలీస్ కమిషనర్ తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం అనపర్తి మండలంలో లక్ష్మీ నరసాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన టోర్నమెంట్ తెలంగాణ రాష్ట బీసీ సంఘాల బీసీ ముఖ్య నాయకుల సమావేశం మా భూములు మాకే కావాలి మెదక్ ఎంపీ రఘునందన్ రావు వెలుగుమట్ల అర్బన్ పార్క్ ను సందర్శించిన మంత్రి తుమ్మల ఢిల్లీలో బీజేపీని గెలిపించేందుకు కాంగ్రెస్ కుట్రా కేటీఆర్ కీలక వ్యాఖ్యలు సింగపూర్లో సీఎం రేవంత్ కీలక ఒప్పందం వేల సంఖ్యలో ఉద్యోగాలకు అవకాశం జిల్లా అనపర్తి నియోజకవర్గం అనపర్తి మండలంలో లక్ష్మీ నరసాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన టోర్నమెంట్ సోము యువసేన ఆధ్వర్యంలో సంక్రాంతిలో భాగంగా ఏర్పాటు చేసిన మరికంఠ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్లో విజేతలకు బహుమతులు అందజేశారు అనపర్తి ఎమ్మెల్యే నల్లిమిల్లి అనపర్తి మండలం లక్ష్మీ నరసాపురం ఏపీఎస్ డబ్ల్యూఆర్ఎస్ జూనియర్ కాలేజ్లో సోము యువసేన ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతిలో భాగంగా మరికంట రెడ్డి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్లో విన్నర్స్కు ట్రోఫీ ఇరవై ఐదు వేల రూపాయల నగదు బహుమతి మరియు రన్నర్స్కు ట్రోఫీ పదిహేను వేల రూపాయల నగదు బహుమతిని అందజేశారు అనపర్తి శాసన సభ్యులు నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి ఈ కార్యక్రమంలో అనపర్తి మండలం ఎండిఏ నాయకులు కార్యకర్తలు లక్ష్మీ నరసపరణ గ్రామ ఇండియా నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అలాగే స్టేజి నర్గించిన నాయకులకు గవర్నమెంట్లో పాల్పొంచుకున్న క్రీడాకారులందరికీ కూడా మహోదయ పట్ల నమస్కారాలు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టౌన్కు సంబంధించిన కృష్ణ గారిని మాట్లాడవచ్చు కోరు ప్రార్థిస్తా సభకు చేసిన గౌరవ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి అలాగే జనసేన పార్టీ తూర్పుగోదావరి జిల్లా సమన్వయకర్త రావాడ నాగు గారికి టీడీపీ మండల అధ్యక్షులు శ్రీని గారికి అలాగే ఎన్డీఏ నాయకులందరికీ పేరు పేరు నా అలాగే ఈ కార్యక్రమం యొక్క ముజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రీడా స్ఫూర్తి అందరిలో పండగ వాతావరణంలో అందరిలో క్రీడా స్ఫూర్తి నింపాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన మన గంటా సోమశేఖర్ గారు ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంటు పెడుతున్నారండి పెట్టి ప్రతి ఒక్కరిని వాళ్ళు ఉన్న ప్రతిభని బయటికి తీసుకొచ్చి అందరినీ బాగా సత్కరిస్తున్నారు వారికి పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం హాస్టల్ ప్రిన్సిపాల్ గారు నాగేశ్వరావు గారిని కూడా వచ్చి స్టేజిన అలంకరి కూర్చున్నాం సెక్రటరీ గారిని కూడా వచ్చి స్టేజ్ని అలంకరిగా కూర్చున్నాం మల్లెడి కృష్ణారెడ్డి గారిని ఎన్డిఏ నాయకులు మల్లికృష్ణ నాటి గారిని వచ్చి స్టేజ్ నాలుగు కూర్చున్నాం మన ఎమ్మెల్యే గారు చేతుల మీద కూర్చుందండి മലർ കൊണ്ടു പാക്കറ്റ് ഉണ്ട് കൊണ്ടു കൊപ്പട്ട ആരെങ്കിലും കരട സർ മുന്നോട്ട് വെട്ട കൊണ്ടു ബ്രോ മുന്നോട്ട് വെട്ട കൊപ്പ

టోర్నమెంటు గత నాలుగు రోజుల నెల నుంచి ఏదైతే రన్నర్సు విన్నర్స్కి ఈరోజు ప్రైవ్ చేసే కార్యక్రమాన్ని ఇక్కడ జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేయడం లేదు ఈ కార్యక్రమంలో రన్నర్స్కిస్కి అదేవిధంగా మిగిలిన ఉద్యోగ క్రీడాకారులందరికీ బహుమతిగా దాని చేయడం లేదు అదేవిధంగా క్యాష్ అవార్డు కూడా ఇవ్వలేదు మొదటి బహుమతిగా ఇరవై ఏడు వేలు రెండో బహుమతిగా ఇరవై వేలు పెద్ద ఎత్తున సక్రమ సముదాయంలో భాగంగా ఇటువంటి క్రీడలను ప్రోత్సహిస్తూ ఇక్కడ జనసేన నాయకులు జరిగిన కార్యక్రమాన్ని దానికి కూటమి నాయకులందరూ మద్దతు పరంగా ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తాం అందరికీ ఆనందదాయకం తప్పనిసరిగా క్రీడలను ప్రోత్సహించాలి క్రీడాకారులను ప్రోత్సహించాలి ఆ దిశగానే వాళ్ళ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం శుక్రవారం రోజున పెలిమెల తాండ కొండాకల్ తాండా సరిహద్దు పరిధిలో గల గిరిజనుల భూములపై అక్రమ పట్టాలతో గిరిజనుల భూములకు కబ్జా చేసి అక్రమంగా ప్రహారీ గోడలు నిర్మించిన అపర్ణ గ్రీన్ మార్క్ డెవలపర్స్కు వ్యతిరేకంగా ప్రభుత్వ భూములకు కబ్జర్దారులకు వ్యతిరేకంగా భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ హాజరయ్యారు ఆయన మా భూములు మాకే కావాలి అని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై ధర్నాకు దిగారు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు సిపిఎం చేవెళ్ల డివిజన్ కార్యదర్శి అల్లి దేవేందర్ ఎస్ఎఫ్ఐ చేపెళ్ల డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాస్ అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు

Yes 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 yes, yes, yes. yes, yes. ట్ల అర్జున్ పార్క్ ను టూరిస్టు స్పాట్ గా అభివృద్ది చేసేందుకు ప్రత్యేక సేకరించండి రాష్ట వ్యవసాయ మార్కెటింగ్ సహకార చేనేత జౌలి శాఖ మధ్యులు తుమ్మల నాగేశ్వరరావు అన్నారు శుక్రవారం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జిల్లా కలెక్టర్ ముజ్మిల్ తో కలిసి స్థానిక వెలుగుమట్ల అర్బన్ పార్క్ ను సందర్శించారు పార్క్ అభివృద్ది ప్రణాళికను మంత్రి పరిశీలించారు పార్క్ లో కలెక్టర్ అధికారులతో కలిసి మొత్తం పార్క్ ను పరిశీలించారు ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రాబోయే వర్షాకాలంలోపు వెలుగుమట్ల అర్బన్ పార్కును టూరిస్టు స్పాట్ గా అభివృద్ది చేయాలని అన్నారు ఖమ్మం చరిత్ర నేపథ్యంలో ఆకర్షణీయంగా ఉండే విధంగా వెలుగుమట్ల అర్బన్ పార్కు మంచి పేరు పెట్టాలని అన్నారు ఖమ్మంతో పాటు కొత్తగూడెం సత్తుపల్లి ప్రాంతాల్లో కూడా అర్బన్ పార్కుల అభివృద్ది కోసం చర్యలు తీసుకుంటున్నామని అన్నారు సహజ సిద్దంగా అటవీ ప్రాంతాలు ఉండటం మన సంపదని జిల్లా కలెక్టర్ డిఎఫ్ఓ మంచి కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకెళ్తున్నారని కష్టపడి మనసు పెట్టే అధికారులు ఉన్నప్పుడు వీరికి సహకరిస్తూ అభివృద్ది పండు వేగంగా జరిగేలా చూడాలని మంత్రి ప్రజాప్రతినిధులకు సూచించారు వెలుగుమట్ల అర్బన్ పార్కు రహదార్ నిర్మాణానికి శంకుస్థాపన చేశామని కొంతమంది అనాలుచిత తమ భూమి సెంటు గజం పోతుందని సారీ రిపీట్ కొంతమంది అనాలోచితంగా ఆలోచిస్తూ తమ భూమి సెంటు గజం పోతుందని ఆందోళన చెందుతున్నారని ప్రస్తుతం ఉన్న భూమి విలువ కంటే రోడ్డు వేసిన తర్వాత పది రేట్లు పెరుగుతుందని అన్నారు రోడ్డు బాగుంటే అభివృద్ధి వేగవంతం అవుతుందని తెలిపారు పంచుకుంటున్నారు అలాగే ప్రైవేట్ స్కూల్స్ తో కూడా టైఅప్ చేశారు ఆ పిల్లలు కూడా వస్తున్నారు చాలా మంది అవి ఆ పాఠాలు నేర్చుకుంటూ వెళ్తున్నారు రెండోది ఇది చాలా వరకు అండి అదృష్టం ఖమ్మం కార్పొరేషన్ కి చాలా పెద్ద అదృష్టం ఇలాగే మేము హైదరాబాద్ లో కూడా చూసినప్పుడు అక్కడ కూడా మన మంత్రి గారి శ్రమ చాలా ఉంది మన కేబిఆర్ పార్క్ ని పెట్టడంలో అలాగే ఒక పార్క్ కేవలం పది నిమిషాల దూరంలో కార్పొరేషన్ నుంచి ఉండాలి ఒక ఐదు వందల ఎకరాల పైన ఉండే పార్క్ ఒకటి ఉండాలంటే చాలా అదృష్టం అండి ఒక మనం కోల్పోతున్నాం కాబట్టి ముఖ్యంగా పట్టణాలకు సంబంధించి ఈ యొక్క జిల్లాలో ఖమ్మం తర్వాత కొత్తగూడెం కొత్తగూడెం తర్వాత సత్తుపల్లి పెద్ద పట్టణాలు ఉన్నాయి భద్రాచలానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి అయినా సరే అక్కడ ఏం చేయగలుగుతామో అక్కడ టూరిజానికి సంబంధించి చేసుకుంటున్న కిన్నెరసాని కొత్త పాలవంచకు సంబంధించి కొత్తగూడెం టౌన్కి సంబంధించి కొత్తగూడెం పార్కు అదేవిధంగా సత్తుపల్లి ఇది మనకి సహజ సిద్ధంగా మనకి మునుగోడినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ గారు డిఎఫ్ఓ గారు మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్నారు ఇటువంటి కష్టపడి మనసు పెట్టేటటువంటి అధికారులు ఉన్నప్పుడే వాళ్ళకి మనం సహకరించి ప్రజాప్రతినిధులందరం కూడా వాళ్ళకి చేయూతనిచ్చి మన జిల్లాను అభివృద్ధి చేసుకోవాలి ఇది మనకి సంబంధించినటువంటి సంపద కలెక్టర్ గారు వాళ్ళు ఉంటారు మళ్ళీ తర్వాత ఇంకో జిల్లాకి వెళ్తారు ఇంకొక అధికారంలోకి వెళ్తారు డిఎఫ్ఓ గారు కూడా అంతే వాళ్ళు స్థిరం కాదు కానీ వాళ్ళు ఉన్న టైంలో ఈ పని జరిగింది అనేటటువంటి కీర్తి ఆ సంతృప్తి వాళ్ళకి కలగాలంటే మనం వాళ్ళకి సహకరించాలి కాబట్టి ఇంత పెద్ద ఐదు వందల ఎకరాల భూ ఫారెస్ట్ సంపద మనకు దక్కిందంటే ఖమ్మం పట్టణానికి అది ఖమ్మం ప్రజ పురప్రముఖులు అందరూ ఆలోచించుకోవాలి నేను రహదారికి శంకుస్థాపన చేసి వన్ మంత్ అవుతుంది కొంతమంది అనాలోచితంగా అవగాహన లేకుండా నా సెట్ బోర్ది లేకపోతే గజం బొద్దా రెకరం పోద్దాం అనుకుంటున్నారు ఈ రోజు మీరు మీ వాల్యూ చూసుకోండి రోడ్ వేసిన తర్వాత మీ యొక్క ప్రాంతం యొక్క వాల్యూ చూసుకోండి మీకు ఎంత పెరుగుదల ఉంటుందో ఎంత సంతృప్తి ఉంటుందో మీరే ఆలోచించుకోండి కాబట్టి ఈ రహదారిలో ఉండే వాళ్ళందరినీ కూడా కలెక్టర్ గారు మాట్లాడారు చాలా మంది అగ్రి అయ్యారు ఇంకా ఒకళ్ళిద్దరు ఉంటే కూడా ఆలోచన చేసుకోండి ఎంత మంచి రోడ్డు ఉంటే అంత అభివృద్ధి మీ దగ్గరకు వస్తుంది అంత వస్తుంది మీకేం ఇంత ఫారెస్ట్ బ్లాక్ డెవలప్ అయితే ఈ పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్స్కి కానీ గృహ సముదాయాలకు కానీ ఏ కట్టడాలున్నా కూడా మీ ఆరోగ్యాలు కూడా బాగుపడతాయి మీరు లక్షల కోట్లు ఖర్చు పెట్టినారా అనే ఆరోగ్యం ఈ పార్క్ మీద ప్రసాదిస్తుంది కాబట్టి దయచేసి ఖమ్మం పట్టణ ప్రజలందరూ కూడా దీని అభివృద్ధి కోసం సహకరించాలి డిఎఫ్ఓ గారు మీకు ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు మీ డిపార్ట్మెంట్ కష్టపడి పనిచేస్తున్నారు పరిశుభ్రంగా ఉండాలి నో ప్లాస్టిక్ జోన్ క్యాంటీన్ కూడా మందే మెయింటైన్ చేయాలి మనమే చేయాలి దానికి సంబంధించినటువంటి పదార్థాలు ఎవరు పూర్వకాలం చేసేటటువంటి పదార్థాలు ఉండాలి మిల్లెట్స్ తోటి తయారు చేసి మన పూర్వీకులు మన తాత తండ్రులు తిన్నటువంటి పదార్థాలు పెట్టాలి దగ్గరలో దగ్గర్లో అయినా తెలియదు అటువంటి కాబట్టి ఇక్కడికి వచ్చే పిల్లలకు కూడా ఇంటికెళ్ళి వాళ్ళ అమ్మనే వాళ్ళ అమ్మమ్మని అడిగి మాకు పార్కులో ఈ పదార్థం పెట్టారమ్మా మాకు అది కావాలనేటట్టుగా మీరు కలెక్టర్ గారు ఆలోచించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో బ్రహ్మాండంగా తయారు చేస్తున్నారు వాళ్ళ స్టాల్ కూడా పెట్టించండి ఎవరిది కూడా బయట నుంచి ఫుడ్ అలో చేయొద్దు బయట నుంచి పాత్రలు కూడా ప్లాస్టిక్ కానీ ఏది కూడా తీసుకురావచ్చు మనమే పెట్టుకోవాలి మన పారుటాకులే పెట్టుకోవాలి ఇంకా మా దగ్గర నుంచి కావాలంటే ఒక్క ప్లేట్లు కూడా వస్తాయి ఒక్క ఆకులు కూడా ప్లేట్లు బలి అయ్యేటటువంటిది భూమిలో కలిసిపోయేటటువంటి వాటిని కూడా క్లీన్ చేయాలి తర్వాత ఇక మీరు దానికి సంబంధించి మీతో అన్ని డిస్కస్ చేశా కాబట్టి మళ్ళీ మూడు నెలలకి మళ్ళీ మూడు నెలలకి వస్తా మార్పు కనపడాలి కాబట్టి మన వాళ్ళు అందరూ కష్టపడుతున్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు మనం కోల్పోయినటువంటి సంపదని మళ్ళీ మనం రక్షించుకొని మీరున్న సమయంలో ఈ యొక్క పార్క్కి ఒక మంచి పేరు కావటం కాకుండా వెయ్యి మంది కాదు రోజుకి పదివేల మంది వచ్చేటట్టుగా దీన్ని మనం ప్లాన్ చేసుకోవాలి ఖమ్మం ప్రజలకే కాదు దారిని పోయే వాళ్ళు కూడా ఈ పార్కును చూసి వెళ్ళాలి పార్కులో చూసేటటువంటి జంతువులు కావచ్చు లేకపోతే యాక్టివిటీస్ కావచ్చు ఒకసారి చూసుకొని వెళ్ళాలి లేకపోతే కలిసి కూర్చుని వెళ్ళాలి అనేటట్టుగా మీరు తయారు చేయాలని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ మిమ్మల్ని సుమారు మూడు కోట్లు శాంక్షన్ చేసినటువంటి పిసిసిఎఫ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కలెక్టర్ గారిని ఆర్డీఓ గారిని ముందు మన బౌండరీని ఫిక్స్ చేసి గా ముందు మనం ప్రొటెక్ట్ చేసుకొని ఎంతవరకు వీలైతే అంతవరకు మరీ పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏం చేయాలో ఎట్లా చేయాలో కలెక్టర్ గారు మీరు ఆలోచించుకొని ముందు చుట్టూ ఫెన్సింగ్ ఉండాలి ఫెన్సింగ్ లోపల రోడ్డు ఉండాలి మన స్థలం మనకు ఉండాలి ఫెన్సింగ్ లేకుండా మీరు ఎంత డెవలప్ చేసినా కూడా అంత పద్ధతిగా ఉండదు కాబట్టి ముందు ఫెన్సింగ్ ఫెన్సింగ్ లోపల చుట్టూ రోడ్డు కావాల్సిన చెక్ డ్యామ్స్ ఇరిగేషన్ వాళ్ళు వచ్చారండి నీళ్ళు వదలండి ఈరోజు వదిలి డిఎఫ్ఓ గారు చెప్పిన చెక్ డ్యామ్ నింపేయండి కొద్మూరు లిఫ్ట్ ఆన్ చేసి డిఎఫ్ఓ గారు ఎప్పుడు అడిగితే అప్పుడు నీళ్ళు వదలండి ఓకే వదులుతారుగా ఆడుతుందా లిఫ్ట్ ఎందుకు అంటే ఎస్సీ ఎవరు సార్ కనెక్ట్ గారు థ్యాంక్ యూ నీళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసి వదిలించుకోండి యాసవ కాలంలో నీళ్లు ఉండాలి మీరు ఫెన్సింగ్ అయిపోతే దుప్పులు కావాలంటే కూడా సత్తుపల్లి నుంచి పంపిస్తా మీకు ఎన్ని దుప్పులు కావాలంటే అన్ని దుప్పులు ఇంకా మిగతా ఏమేమి జంతువులు పెంచుకుంటారో పెంచుకోండి అందరికీ నమస్కారం థ్యాంక్ యూ ఖమ్మం కార్పొరేటర్లు ప్రజలు సహకరించాలని చెప్పి మళ్ళొక్కసారి ప్రార్థిస్తూ పత్రికా విలేకరులు మీరు కూడా మీదే ఎక్కువ బాధ్య బాధ్యత భాగస్వామ్యం కూడా మీ రాతలు మీరు చూపించేటటువంటి చిత్రాల వల్లనే ఈ పార్క్ అభివృద్ధి జరుగుద్ది దానికి పాజిటివ్ గా మీరు రియాక్ట్ కాండి మీరు ఏమన్నా లో ఉన్నప్పుడు కర్ణాటకలోని నగరం శివాజీ చౌక్లోని బ్యాంకు నుండి ఏటీఎం కేంద్రంలో పెట్టేందుకు నగదు పెట్టి తీసుకుని బ్యాంకు బయట ఉన్న ఏటీఎం వ్యాన్ వద్దకు తీసుకొస్తున్న సిబ్బందిపై కాల్పులు జరిపిన ఇద్దరు దుండగులు ఏటీఎం వ్యాన్ లో ఉన్న సొమ్మును చేజెక్కించుకుని ద్విచక్ర వాహనంపై అక్రమించి పరారైపోయిన ఘటన నేపథ్యంలో ఖమ్మం పోలీస్ లో నగదు రవాణా సమయంలో తీసుకుంటున్న భద్రతా చర్యలపై సమీక్ష నిర్వహించారు అన్ని బ్యాంకుల వద్ద రాత్రిపూట పోలీస్ పెట్రోలింగ్ ఉండేలా చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీసులకు ఆదేశించామని తెలిపారు ప్రధానంగా బ్యాంకులో ఏదైనా భారీ లావాదేవీలు జరిగినప్పుడు సంబంధిత శాఖ చెందిన బ్యాంకు మేనేజర్ అభ్యర్థన మేరకు ఆ రోజు పోలీసు పెట్రోలింగ్ బ్యాంకుల వద్ద ఉండేలా చర్యలు తీసుకునేలా పోలీసు అధికారులకు దిశానిర్దేశం చేశామని అన్నారు బ్యాంకుకు ఏదైనా ముప్పు లేదా పోలీసు నుండి ఏదైనా సహాయం కావాలని సంబంధిత బ్రాంచ్ మేనేజర్ అభ్యర్థించినప్పుడు ఎటువంటి ఆలస్యం లేకుండా స్థానిక పోలీసులు సహాయం అందిస్తారని అన్నారు ముఖ్యంగా భద్రతా ప్రయోజనం కోసం బ్యాంకు పేరుతో తుపాకీ లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకోవాలని బ్యాంకు మేనేజర్ సూచిస్తున్నారు బ్యాంకు సమీప ఇళ్లలో ఎవరు నివసిస్తున్నారో సెక్యూరిటీ చెక్ చేయాలని పోలీసు అధికారులు ఆదేశించారు శ్రీ కస్తూరి గోపాలకృష్ణ జై బీసీ జాతీయ అధ్యకుడు చైర్మన్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట బీసీ సేవాదల అధ్యకుడు శ్రీనివాస్ యాదవ్ కార్యాలయంలో బీసీ తెలంగాణ రాష్ట సంఘాల మరియు ముఖ్య నాయకుల సమావేశం జరిగింది ఈ సమావేశంలో బీసీ ఐక్య వేదిక తెలంగాణ రాష్ట అధ్యకుడు బేరీ రామ్ చందర్ యాదవ్ తెలంగాణ రాష్ట బీసీ సేవాదళ అధ్యకుడు ఒంగూరు శ్రీనివాస్ యాదవ్ షర్లింగంపల్లి బీసీ సంక్షేమ సంఘం అధ్యకుడు అడ్వకేట్ రమేష్ యాదవ్ తెలంగాణ రాష్ట బీసీ ఫెడరేషన్ అధ్యకుడు ఆర్కే సాయన్న ముదిరాజ్ బీసీ ఐక్య ప్రధాన కార్యదర్శి బి కృష్ణ షర్లింగంపల్లి బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యకుడు నర్సింగ్ ముద్రాజ్ టీఎన్జిఓస్ కాలనీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అధ్యకుడు మధుకర్చారి సేవాదల ప్రధాన కార్యదర్శి జంగం గౌడ్ కొండాపూర్ డివిజన్ అధ్యకుడు నీలం లక్ష్మీనారాయణ ముద్రాజ్ పెద్దలు శ్రీనివాస్ ప్రభాకర్ యాదవ్ అభిమానులు ముఖ్యులు సమాపేశంలో పాల్గొన్నారు మొదటగా జేబీసీ అధ్యకుడు గోపాలకృష్ణ మాట్లాడుతూ ఫిబ్రవరి నెలలో బీసీ చైతన్య రథయాత్ర చేపట్టడం జరుగుతుందని మొదటగా షర్లింగంపల్లి నియోజకవర్గం పది డివిజన్లో తిరిగి ఆ తర్వాత బాధ్యతగా పది జిల్లాల్లో వచ్చి హైదరాబాద్ జిల్లా సహా మిగతా అన్ని జిల్లాలలో ముప్పై మూడు బీసీల రథయాత్రను చేపట్టి బీసీలను చైతన్యపరిచి ఏకం చేసి రాజ్యాధికార దిశగా తీసుకువెళ్లామని చెప్పడం జరిగింది ఈ విషయంలో మేధావులు పెద్దలు బీసీ నాయకులు అందరూ సేకరించి బీసీ రథయాత్రను విజయవంతం చేయాలని బీసీలకు పిలుపునిచ్చారు తెలంగాణ బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు అధ్యకుడు బేరి రామచంద్ర యాదవ్ తన సందేశంలో మనం గోపాలకృష్ణ ఆధ్వర్యంలో రథయాత్రను శర్లింగంపల్లి పదవ డివిజన్ నుంచి ప్రారంభించి హైదరాబాద్ నూట యాబై డివిజన్లు విస్తరిస్తూ రాష్ట వ్యాప్తంగా చేతల పెట్టిన రథయాత్రను సాయ్ శక్తి సమన్వయంతో మరియు సహకారంతో తప్పకుండా విజయవంతం చేస్తామని నాకు నమ్మకం ఉంది అన్నారు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ సీజన్ కోసం మెగా మెగావేలం గత ఏడాదిలోనే ముగిసింది ఇందులో రిషబ్ పంత్ శ్రేయస్ అయ్యర్ వంటి ఆటగాళ్లపై చాలా డబ్బు వర్షం కురిసింది ఇప్పుడు వచ్చే సీజన్ లో కొత్త కెప్టెన్లతో ఐదు జట్లను చూడవచ్చు అయితే అందులో నాలుగు జట్లు ఇంకా ఐపీఎల్ టైటిల్ ను కైవసం చేసుకోలేకపోయాయి పంజాబ్ కింగ్స్ ఐపీఎల్ టూ ండ్ ట్వంటీ ఫైవ్ మెగా వేలంలో ఇరవై ఏడు కోట్ల మొత్తానికి శ్రేయస్ అయ్యర్ ను చేర్చుకుంది అతను ఐపీఎల్ చరిత్రలో రెండవ అత్యంత ఖరీదైన ఆటగాడిగా నిలిచాడు ఆ తర్వాత పంజాబ్ కింగ్స్ ఇప్పుడు రాబోయే సీజన్లో తమ కొత్త కెప్టెన్ గా శ్రేయస్ అయ్యర్ ఎంపిక చేసింది అయ్యర్ అతని సీజన్లో కి ఇప్పటి పంజాబ్ ను గెలిపించాలనుకుంటున్నాడు ఐపీఎల్ చరిత్రలో అత్యంత చర్చనీయాంశమైన జట్టుడు ఒకటిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు అభిమానుల కొడత లేదు అయితే రెండు పేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఆర్సీబీ జట్టు ఒక్క టైటిల్ కూడా గెలవలేకపోయింది విరాట్ కోహ్లీ కూడా సారథ్యం వహించిన టైటిల్ గెలవలేకపోయాడు పాఫ్ డూ ప్లేసెస్ ను విడుదల చేసిన తర్వాత ఆర్సీబీ ఇప్పుడు తదుపరి సీజన్తో కొత్త కెప్టెన్ తో టైటిల్ ను కైవసం చేసుకోవాలనుకుంటుంది ఐపీఎల్ టూ ట్వంటీ ఫోర్ సీజన్ తర్వాత రిషబ్ పంత్ ఢిల్లీ క్యాపిటల్స్ పంత్ నిష్క్రమణ తర్వాత ఢిల్లీ జట్టు ఐపీఎల్ వేలంలో కేఎల్ రాహుల్ ను తన జట్టులోకి చేర్చుకుంది అయితే కెప్టెన్సీలో రాహుల్ కి ఇవ్వగల అక్షర్ పటేల్ కూడా ఢిల్లీ జట్టులో ఉన్నాడు అయితే రానున్న సీజన్ లో ఢిల్లీ జట్టు కొత్త కెప్టెన్ తో రంగంలోకి దిగనుంది ఒకప్పుడు టీఆర్ఎస్ అంటే ఉప ఎన్నికలు ఉప ఎన్నికలంటే టీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారాక కూడా ఉప ఎన్నికలనే బ్రహ్మాస్త్రంగా భావిస్తుంది తాజాగా కేటీఆర్ రాజీనామా అస్తాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏ గ్రామంలోనైనా వంద శాతం రుణమాఫీ చేసిందని నిరూపిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా రాజీనామా చేస్తామన్నారు మరోవైపు కేటీఆర్ కేసులను ఎదుర్కోలేక రోజుకో సవాల్ విసురుతున్నారని విమర్శిస్తున్నారు కాంగ్రెస్ నేతలు కాంగ్రెస్ ను కార్నర్ చేసిన బీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమకాలం నాటి ఫార్ములా ఫాలో అవుతుంది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏ ఒక్క హామీ సంపూర్ణంగా అమలు చేయటం లేదని మండిపడ్డారు బీఆర్ఎస్ హామీలు అమలు చేయాలని అడిగితే తమపై అక్రమ కేసులు బరాయించి జైలుకు పంపించే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు గులాబీ నేతలు విషయంలో కేసుల విషయంలో లైడీ టెక్టర్ పరీక్షలకు సిద్దమా అంటూ మొన్న సవాల్ విస్తున్న కేటీఆర్ తాజాగా రాజీనామా అస్త్రాన్ని సంధించారు ఏ ఒక్క గ్రామంలోనైనా రేవంత్ సర్కార్ వంద శాతం రుణమాఫీ చేసినట్టు నిరూపిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మూకుమ్మడిగా రాజీనామా చేస్తామన్నారు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలంగాణ అభివృద్ది ఎలా ఎనర్జీ రంగంలో తీసుకురావాల్సిన మార్పులేంటి రాష్టంలో పెట్టుబడులు పెట్టే కంపెనీలేవి ఇవే అంశాలు టార్గెట్ గా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింగపూర్లో పర్యటిస్తున్నారు ఇక అక్కడ మూడు రోజుల పర్యటన తర్వాత దావోస్ ఇక స్విట్జర్లాండ్ నుండి దావోస్ వేదికగా జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సులో పాల్గొంటారు సింగపూర్ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బిజీగా గడుపుతున్నారు తొలి రోజు సింగపూర్ విదేశాంగ మంత్రి వివిఎన్ బాలకృష్ణతో సీఎం రేవంత్ రెడ్డి బృందం సమావేశమైంది ఈ సందర్భంగా మౌలిక వసతుల అభివృద్ది ఇంధనం గ్రీన్ ఎనర్జీ పర్యాటక రంగం సహా పలు విభాగాల్లో భాగస్వామ్యంపై చర్చించారు విద్యార్థులు యువతకు నైపుణ్య శిక్షణనిచ్చి ఉద్యోగ సంసిద్దులుగా తీర్చిదిద్దేందుకు రాష్ట ప్రభుత్వ కంకణ కట్టుకుంది ఇందులో భాగంగా యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ సింగపూర్ ప్రభుత్వ ఆధీనంలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ సంస్థతో శుక్రవారం నాడు ఎంబోయూ కుదుర్చుకుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఐటీ పరిశ్రమల మంత్రి దుద్దుల శ్రీధర్బాబు స్పెషల్ సీఎస్ జయేష్ రంజన్ సమక్షంలో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ సుబ్బారావు ఐటీఐ డిప్యూటీ డైరెక్టర్ ఫోబియాన్ ఛియాంగ్ ఒప్పంద పత్రాలను మార్చుకున్నారు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీని గెలిపించేందుకు కాంగ్రెస్ పనిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు మహారాష్ట హర్యానాలో ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మలేదన్నారు మీడియా ప్రతినిధితో చిట్చాట్ లో మాట్లాడిన కేటీఆర్ తెలంగాణ ప్రజలు సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ ఇచ్చిన హామీలు నమ్మి మోసపోయారని అన్నారు రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్ చెప్పింది ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేదని విమర్పించారు తాము రేవంత్ రెడ్డిని కాదు తిట్టేది ఇచ్చిన హామీలను పట్టించుకుని రాహుల్ వ్యాఖ్యానించారు హిమాచల్ ప్రదేశ్ లో అక్కడి కాంగ్రెస్ ప్రభుత్వం టాయిలెట్ ట్యాక్స్ పెట్టిందని విమర్శించారు ఇప్పుడు ఢిల్లీ ప్రజలను మోసం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుందని ఆరోపించారు ఢిల్లీ ఎన్నికలు పూర్తి కాగానే రైతు బంధు పథకాన్ని పూర్తిగా ఎత్తివేసే అవకాశం ఉందన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారు కేటీఆర్ కీలక వ్యాఖ్యలు ఐపీఎల్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కొత్త తో బరిలోకి ఐదు జట్లు బ్యాంకు భద్రతా ఏర్పాటుపై బ్యాంక్ అధికారులతో సమీక్ష తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం అనపర్తి మండలంలో లక్ష్మీ నరసాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన టోర్నమెంట్ తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాల బీసీ ముఖ్య నాయకుల సమావేశం మా భూములు మాకే కావాలి మెదక్ ఎంపీ రఘునందన్ రావు వెలుగుమట్ల అర్బన్ పార్క్ ను సందర్శించిన మంత్రి తుమ్మల ఢిల్లీలో బీజేపీని గెలిపించేందుకు కాంగ్రెస్ కుట్రా కేటీఆర్ కీలక వ్యాఖ్యలు సింగపూర్ లో సీఎం రేవంత్ కీలక ఒప్పందం వేల సంఖ్యలో ఉద్యోగాలకు అవకాశం well to bulletin updates keep watching strava tv